హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం వాల్మీకిపురంలోని శ్రీ నల్లవీర గంగాభవాని ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయం మదనపల్లి నుంచి తిరుపతికి వెళ్లే మార్గంలో మదనపల్లికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో, వాల్మీకిపురం రైల్వే స్టేషన్కు ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది. వాల్మీకిపురం పట్టణంలో ప్రజలు జరుపుకునే అతి పెద్ద పండుగలలో శ్రీ నల్లవీర గంగాభవాని అమ్మవారి జాతర కూడా ప్రధానమైందని చెప్పవచ్చు. ఆలయం ముందు ఆదిపరాశక్తి రూపంలో ఉన్న అమ్మవారు ముందుగా భక్తులకు కనువిందు చేస్తారు. ఈ ఆలయం ప్రక్కనే గత సంవత్సరం శివనాగు మునెమ్మ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ మనం అమ్మవారి కోనేరును చూడవచ్చు. ఇప్పుడు మనం శివనాగ మునెమ్మ అమ్మవారిని దర్శించుకుందాం. ఓకే.
ఈ అమ్మ పేరు వచ్చి శివనాగముని మునెమ్మ.
శివనాగ శివనాగ మునెమ్మ. Okay
వారు అక్కదేవతల్లో ఒక ఆయమ్మ వస్తుంది, నాగరాల్లో ఒక ఆయమ్మ వస్తుంది.
ఓకే ఓకే
ఈ అమ్మని ప్రతిష్ఠించి సంవత్సరం పైన అవుతుంది.
ఓకే.
ఇక్కడికి వచ్చి భక్తులకి అందరికీ అమ్మవారు పిల్లలు ఇచ్చేది, సంతానం లేని వాళ్ళకి సంతానం ఇచ్చేది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరిగేది, ఏది మొక్కున్నా కూడా జరుగుతూ ఉండేది.
సంవత్సరానికి ఒకసారి జరిగే శ్రీ నల్లవీర గంగాభవాని అమ్మవారి జాతరకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా విశేషంగా భక్తులు హాజరై అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మవారు భక్తుల కోరికలు తీరుస్తూ కొలిచిన వారికి కొంగు బంగారంలా విరాజిల్లుతున్నారు.
సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. మెల్లిగా అమ్మ, మెల్లిగా, నిదానంగా.
అమ్మ హైట్ హారతి అయిన వాళ్ళు కొద్దిగా సైడ్ జరగాలమ్మా, కొద్దిగా కొద్దిగా ముందు జరగండి.
స్వామి, ఆలయ ప్రాశస్త్యం గురించి రెండు మాటలు చెప్తారా?
శ్రీమాత్రే నమః. వాయల్పాడు వాల్మీకిపురం గ్రామదేవత శ్రీ నలవీర గంగాభవాని ఆలయం దాదాపు వందేళ్ల చరిత్ర అమ్మవారిది. కోరికల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు. ఎటువంటి కోరికలు కోరినా కానీ సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, అన్నీ ఏ విధాల అన్ని భక్తులకి అమ్మవారు కటాక్షిస్తూ వస్తున్నారు. దాదాపు వందేళ్ల నుంచి పురాతనమైన దేవాలయం. పూర్వం
స్వామి, మూల విరాట్ కింద బావి ఉంది అంటారు, అది నిజమేనా?
పూర్వం నుంచి పూర్వకాలంలో అలాగే అలా ఇప్పటి వరకు కూడా చెప్తూ ఉన్నారు. అలా అని ఖచ్చితంగా బావి ఉంది, నీళ్లు వెళ్తున్నాయి, నీళ్లు ప్రవహిస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. దాతలు ఖచ్చితంగా దాతలు ఉన్నారు. ఎవరెవరి కోరికలు అయితే నెరవేరినాయో వాళ్ళంతా కూడా అమ్మవారికి ఏమేమి మొక్కుబడులు ఉన్నాయో అవన్నీ చెల్లించుకొని ఇప్పుడు అమ్మవారు ఇంత ఈ దీంట్లో ఉన్నారు, ఇంత ఇదిగా ఉన్నారు.
అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం వాయల్పాడు రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీ నలవీర గంగమ్మ ఆలయం వందేండ్ల చరిత్ర గలదు. అప్పటి నుంచి చిన్న గుడిగా ఉన్నప్పటి నుంచి దాతల సహకారంతో ఈరోజు దేదీప్యమానంగా ప్రతిరోజు వందలాది మంది భక్తులు వస్తూ అమ్మవారికి మొక్కులు చెల్లిస్తూ వాళ్ళ కోరికలు తీరడంతో దాతలు రకరకాలుగా సహకరిస్తూ ఆలయ అభివృద్ధి కృషి చేశారు. ప్రతి శుక్రవారం మహిళలు, వివాహం కాని వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆ గంగమ్మ ఎదుట నిమ్మకాయలతో నెయ్యి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకోవడం వల్ల చాలామందికి వివాహాలు జరిగాయి, కష్టాలు తీరాయి. దాంతో దినదినాభివృద్ధి చెందుతూ ఈ అన్నమయ్య, చిత్తూరు జిల్లానే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ప్రతి సంవత్సరం దసరా దసరా రోజు అమ్మవారి ఊరేగింపు వాల్మీకిపురంలో ఘనంగా జరుగుతుంది. అలాగే అమ్మవారి బ్రహ్మోత్సవాలు చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీ సంఖ్యలో జనం వచ్చి మొక్కులు తీర్చుకొని ఇది చేస్తుంటారు. ఇక్కడ కోనేరు ఉంది. మొదట్లో రమేష్ స్వామి చిన్న గుడిగా ఉన్న ఈ గంగమ్మ గుడిని అంచెలంచెలుగా అభివృద్ధి చేశారు. అలాగే ధర్మకర్తలు వరద నారాయణ రెడ్డి గారు, మొరంరెడ్డి కుమార్ రెడ్డి గారు, మళ్ళీ తర్వాత రమణారెడ్డి గారు, మొరంరెడ్డి రామ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది దాతలు వాళ్ళకు తోచిన విధంగా ఈ ఆలయ అభివృద్ధి కృషి చేస్తున్నారు. ఇక్కడ ఏదన్నా మొక్కుకుంటే కోరికలు తీరుతాయనే భక్తుల్లో ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం ఉన్నాయి. దానివల్ల ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతోంది వాల్మీకిపురం గంగమ్మ ఆలయం.
వాల్మీకిపురంలో వెలిసిన శ్రీ నలవీర గంగమ్మ తల్లి ఎంతో ప్రాశస్త్యం కలిగిన దేవాలయము. ఈ అమ్మవారికి చాలా మహిమ కలిగిన తల్లి. పక్క రాష్ట్రాల నుంచి నే కాక మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా చాలామంది భక్తాదులు వచ్చి ఇక్కడ వాళ్ళ మొక్కు చెల్లించుకొని పోవడం జరుగుతుంది. గత యాభై అరవై సంవత్సరాలుగా ఎంతో చిన్న గుడిగా ఉండింది. దాతలు శ్రీ తర్జూల ఆనందం శెట్టి కానీ, మన వర్ధన్ నారాయణ రెడ్డి గారు కానీ, మురంరెడ్డి కుమార్ రెడ్డి గారు కానీ, బొక్సం రెడ్డప్ప కానీ, సురేందర్ రెడ్డి గారి ఫ్యామిలీ కానీ, లేకపోతే పత్రికా విలేకరులు కానీ, అన్ని కులాలు మతాలకు తెలిసిన ఎంతోమంది భక్తులు వచ్చి ఈ గుడి వల్ల ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. అంతేకాక ఈరోజు జాతర వైభవంగా జరుగుతోంది. వేలాది మంది భక్తులు పొద్దున ఐదు గంటల నుంచి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. బిడ్డలు లేని వారికి బిడ్డలు పుడతారు, అప్పులు ఉండే వాళ్ళకి అప్పులు తీరుస్తోంది తల్లి.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే.
రోజంతా జరిగిన పూజల అనంతరం సాయంత్రం అమ్మవారు సింహవాహనంపై పట్టణ పురవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీరు మొదటగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.